క్రీస్తును గూర్చి సువార్తను ప్రకటించు ప్రతి స్థలములో ప్రకటించు వారిని దేవుడు విజయోత్సవముతో ఊరేగిస్తున్నాడు అనే వాక్యము 2వ కొరింథీ 2:14లో చూడగలము. ప్రతి స్థలములో విజయము, ఎంత గొప్ప మాట! ప్రకటించిన వారికి, విన్నటువంటి వారికి విజయము కలిగేటటువంటి మాట. పరిశుద్ధాత్మ అభిషేకంలో పలకబడిన మాటల్లోనే ఈ విజయము ఉంటుంది. కానీ స్వబుద్ధితో చేసే బోధల్లో ఉండదు. ఈ బోధలో సొంత లాభము ఉంటుంది, దేవుని చిత్తము జరగదు. అందుకే 1 కొరింథీ 2:5లో పౌలు, నేను మాట్లాడినా సువార్త ప్రకటించిన జ్ఞానముతో కలిగిన తీయని మాటలు వినియోగించలేదు, పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరిచే దృష్టాంతములనే వినియోగించాను అంటున్నాడు. ఎంతటి జ్ఞానమున్నా పరిశుద్ధాత్ముడి నడిపింపు లేకపోతే తీయని మాటలకు మనుషులు ఆకర్షింపబడతారు, కానీ దేవుని చిత్తము జరగదు. వారి జీవితాలలో దేవుని ఉద్దేశములు నెరవేరవు. పైగా దేవుని ప్రణాళికలకు దూరమైపోతూ ఉంటారు. 1 తెస్సలోనిక 1:5 ప్రకారం పరిశుద్ధాత్ముడు మాట్లాడే మాటల్లో శక్తి మరియు సంపూర్ణ నిశ్చయత ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. అప్పుడే దేవుని చిత్తము జరుగుతుంది. మనిషి జీవితంలో కావలసిన మార్పు కలుగుతుంది. అది ఆదరణ, ప్రేమ, హెచ్చరిక, ప్రేమతో చేసే శిక్ష, గద్దింపు, బంధకాల నుండి విడిపింపు, ఐశ్వర్యము, ఆశీర్వాదమును గూర్చిన పరిశుద్ధాత్ముడి యొక్క మాటల్లో ఆయన ఉద్దేశములు నెరవేరుతాయి. అప్పుడే తన ప్రణాళికలలో ఉన్న బిడ్డల జీవితాలలో వెలుగు నిండుతుంది.